హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇదేంటంటే మళ్ళీ మీ ముందు గేట్ వే ఆఫ్ ఇండియా దగ్గర నుంచి వచ్చేసాను అనమాట బొంబాయిలో. ఇది ఇక్కడి నుంచి మనం ఎలిఫెంటా కేవ్స్కి వెళ్తున్నాము. ఎలిఫెంటా కేవ్స్ టికెట్ ఎంత అంటే ఇక్కడ నుంచి 1040 నలుగురికి తీసుకున్నాడు. 1040 డివైడెడ్ బై 4 అనమాట తీసుకున్నాడు. ఇక్కడి నుంచి సముద్రంలో చాలాసేపటి తర్వాత మనకి ఎలిఫెంటా కేవ్స్ వస్తాయి. చాలా దూరంలో ఉందండి, అటు సైడ్ బొంబాయి పక్క నుంచి ఉంది, అటుపక్క బొంబాయిలో ఉందన్నమాట. అందుకోసం అలా తీసుకెళ్ళాలి. అటుని బోట్లోంచి వెళ్తేనే మామూలుగా కూడా వెళ్ళొచ్చు. మనం బోట్లో వెళ్తే కొంచెం ఎంజాయ్ చేస్తాం కదా అని బోట్లోంచి వెళ్తాం అనమాట. రోడ్డు ట్రిప్ ద్వారా కూడా వెళ్ళొచ్చు. అటు నుంచి వెళ్ళాలంటే అటు కూడా వెళ్ళేవాళ్ళు వెళ్ళొచ్చు అనమాట. ఇటు నుంచి ఈ Gateway of India, Taj hotel అవి సూపర్ వ్యూ అండి, మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ పైన కూర్చుని, మేము పైన కూర్చుంటే హాయిగా ఎంజాయ్ చేయొచ్చు కదా అని వెళ్ళాము. కానీ సముద్రం మధ్యలోకి వెళ్ళేటప్పటికి పాపం మా వాళ్ళిద్దరికీ కొంచెం వామిటింగ్లు అవి అయిపోయి అందుకోసం కొంచెం డల్ అయ్యారు వాళ్ళు అనమాట. ఇదిగో చూసారు ఇక్కడ నుంచి ఎంత బాగుందో వ్యూ, చాలా బాగుంది కదా. ఫోటో తీద్దామంటే క్యాప్చర్ అవ్వలేదు కానండి, ఇలా తీస్తే మాత్రం భలే కనబడుతోంది. ఎంత దూరం దాకా కనబడిందంటే అంత దూరం దాకా. ఫోటో తీస్తున్నానేమో అని పాపం మా ఆయన గారు అలా చూస్తున్నారు, కానీ వీడియోయే వచ్చింది.
భలే ఉందండి ఇది. పెద్ద పడవ దగ్గర నుంచి చూడటం అనమాట. ఇది ఎంత దగ్గర నుంచి చూస్తామంటే అంత దగ్గర నుంచి. మీకు బాగా కనబడుతుందా? కొంచెం దూరంగా కనబడుతుంది చూడండి, అదే అటల్ సేతు అంట బ్రిడ్జ్. ఈ బొంబాయి నుంచి యువతల బొంబాయి వెళ్ళడానికి అనమాట. పెద్ద బ్రిడ్జ్ అనమాట అది. ఆ బొంబాయి దాకా వెళ్తుంది. అతని చేతుల్లో ఉంది మా అందరి జీవితం. బోట్ డ్రైవర్ తీసుకెళ్తున్నాడు. 40 నిమిషాల ప్రయాణంతో ఎలిఫెంటా కేవ్స్కి వెళ్తున్నాం అనమాట. అంత దూరం. ఇందాక దూరం నుంచి కనపడిన కొండలు దగ్గరికి వచ్చాయి చూసారా, అదిగో. కానీ పైన కూర్చోవడం కూడా ఒక టాస్కేనండి. కడుపులో తిప్పేస్తుంది, వికారంగా ఉంటుంది. సముద్రం మధ్యలోకి వెళ్ళడం అంటే కూడా ఒక టాస్కే. అదిగో చూడండి, దిగిపోతున్నారు కిందకి. కడుపులో తిప్పేస్తుంది అందరికీను. కిందకి దిగిపోయే వాళ్ళు దిగిపోతున్నారు. పైకి 10 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి మరీ కూర్చున్నాం, అయినా దిగిపోతున్నారు కూర్చోలేక. వాంతులకి అది ఇది కడుపులో తిప్పులకి దిగిపోతున్నారు. ఇదేనండి, ఇదిగో.
అదిగోనండి కనబడుతోంది కదా, అక్కడ దింపేస్తాడు అన్నమాట బోటు. అక్కడి నుంచి మళ్ళీ మనం ఎలిఫెంటా కేవ్స్ లోపలికి వెళ్ళాలన్నమాట. వచ్చేసాం దగ్గరికి, ఇంకా మరి దిగుదాం.
ఇందాక ఒక బ్రిడ్జ్ చూపించాను కదా, అదే చాలా దగ్గరికి వచ్చేసాను అనమాట. ఆ బ్రిడ్జ్ అది కనబడుతోంది, అదే క్యాప్చర్ చేసి మీకు చూపిద్దాం అని చెప్పి తీశాను. చాలా ఎండగా ఉంది కదా, అందుకు కొంచెం ఒక్కొక్కసారి క్యాప్చర్ అయింది, ఒకసారి అదిగో కనబడింది. ఇప్పుడు చూసారా, బాగుంది. ఇంకొచ్చేసాం. ఇగో మెల్లిగా దింపుతున్నాడు అందరినీ, మెల్లిగా ఒక తాడు వేసాడు అక్కడ పక్కకి మనుషుల్ని. ఆ పడవ వెళ్ళగానే మన పడవని లోపలికి పెడతాడు అనమాట. ఇంక నేను దిగుతూ తీయలేనండి వీడియో, ఎవరైనా దిగుతున్నప్పుడు తీస్తాను. ఇదిగో చూడండి అలా దిగుతున్నారు. నేను దిగుతున్నప్పుడు ఆపేసాను, ఇంకా నేను దిగుతూ తీయలేను, అంత ఊగిపోతుంది అనమాట పడవ అలాగా.
ట్రైన్ కూడా ఉంది, 18 రూపాయలు ఇస్తే ట్రైన్. ఇటు రాగమ్మంటే ఎంత దూరం ఉందో ఇటు రాగా అంత దూరం తీసుకెళ్ళి దింపుతాడంట. ఎలిఫెంట్ కేవ్స్ దాకా దింపడంట, కొంత దూరం దింపుతాడు ఎలిఫెంట్ కేవ్స్.
కానీ తక్కువ దూరమే ఉందేమో అనుకుని మేము ఎక్కలేదండి, కానీ చాలా దూరం నడవాలి. ఆ పడవ దగ్గర నుంచి మళ్ళీ ఆ షిప్ దగ్గర నుంచి చాలా దూరం నడవాలి. మేము నడుచుకు సగం దూరం, కొంచెం దూరం నడిచేటప్పటికే అది వచ్చేసింది కూడా, ట్రైన్ లోపలికి వెళ్ళిపోయింది. దింపినా చాలా దూరమే నడవాలండి, అందుకోసం ట్రైన్ ఎక్కడమే బెస్ట్. రెండు పక్కల ట్రైన్ ఎక్కేయచ్చు. మేము వచ్చేటప్పుడు ఎక్కేసాం అనమాట. వెళ్ళేటప్పుడు మాకు తెలియలేదు, దగ్గరే ఎందుకు ఎక్కడం అని చెప్పేసి ఎక్కలేదు. ఈ కొండలా ఉంటుందండి, ఆ కొండ మీదకి ఎక్కాలి. కొండ దారంతా ఈ షాపింగ్ ఉంటుందన్నమాట. ఎక్కడికి వెళ్ళినా షాపింగ్ మాత్రం తప్పదండి, ఉంటుంది. అలా మనం ఎంటర్టైన్మెంట్ చేయడానికి, ఆడవాళ్ళకి షాపింగ్ అంటే ఎంత ఇష్టమో అలా షాపింగ్ పెడుతూనే ఉంటారు జనాలు కూడా. అలాగా మనం అలా చూసుకుంటూ మనకు కూడా అలసట తెలీదు అంటే ఎలా తెలీదు అంటే ఇలాంటివి ఉంటేనే మనకు తెలీదు, లేకపోతే మనం ఇట్టే అలసిపోతాం. ఏమీ లేని దగ్గర చూడండి మనం ఎంత డల్ అయిపోతామో. అలా ఏదైనా ఇలా ఉందనుకోండి మనం హాయిగా వెళ్తాం. ఇక్కడ డోలీలు కూడా ఉన్నాయండి, ఎవరైనా ఎక్కలేని వాళ్ళు ఉంటే అక్కడ డోలీ ఎక్కచ్చు అనమాట. అదే చూపించాను మీకు ఇక్కడ చూడండి, ఇవన్నీ ఉన్నాయి. మేము ఎక్కేసాం. ఇంకా ఎలిఫెంటా కేవ్స్ చూసేసి అప్పుడు చూద్దాంలే అని చెప్పేసి, వచ్చేటప్పుడు చూద్దాంలే అని చెప్పేసి ఎక్కేసాం. ఇగో మనిషికి 2000 అటండి ఆ డోలీ ఎక్కాలి అంటే. అందుకోసం మేమే ఎక్కలేదులేండి, బాగానే నడిచేసాము, పర్లేదు. కేవ్స్కి ఎక్కేసాం, నడుచుకుంటూ కాసేపు కూర్చుని నడిచేసాం అనమాట. అలాగే ఎంతో లేదు ఎంతో లేదు అనుకుంటే ఎక్కేసాము, పర్వాలేదు. ఎలిఫెంటా కేవ్స్ దగ్గర టికెట్ అండి. ఆ టికెట్ మనకి డబ్బులు ఇచ్చి తీసుకోరండి, మనం ఆన్లైన్లోనే పే చేయాలి టికెట్కి, కంపల్సరీ ఆన్లైన్ టికెటే. అక్కడ వాళ్ళకి ఏమంటే ఫారెన్ వాళ్ళకి ఒక రేటు, మనకు ఒక రేటు అనమాట. ఇదిగో ఎలిఫెంటా కేవ్స్ ఇదేనమాట. చాలా బాగుంటుందండి. మన సంపదని మనమే ఎంకరేజ్ చేయకపోతే ఇంకెవరు ఎంకరేజ్ చేస్తారు చెప్పండి. అందుకోసం ఎలిఫెంటా కేవ్స్ కూడా మీరు మీ పిల్లలు ఎవరైనా వెళ్తే తప్పకుండా చూపించండి. చూడండి ఇక్కడ బ్రహ్మదేవుడు వస్తాడు, ఎంత మూడు తలలతో ఎంత బ్రహ్మాండంగా ఉన్నాడంటే అంత బ్రహ్మాండంగా ఉన్నాడు. చాలా బాగుంది అక్కడ ఆ దృశ్యం, శివపార్వతులు అందరూ బాగుంది.
భారతదేశంలో పూర్వం బౌద్ధులు ఎక్కడ పడితే అక్కడ కొండల్ని తవ్వి ఆరామాలు ఏర్పాటు చేసుకుని బుద్ధ విగ్రహాలు ఏర్పాటు చేసుకుని ఉండేవారు అక్కడ.
ఆ టైంలో కొంతకాలం పోయిన తర్వాత బౌద్ధం ఇండియా అంతా వ్యాపించేస్తుందని చెప్పి వీరశైవులు అన్న వాళ్ళు తయారై ఆ బౌద్ధులందరినీ నరికేసి చంపేసి అక్కడికి తరివేసి అక్కడ శివుడి గుళ్ళు కట్టారు. అలాంటి గుళ్ళలో ఇది ఎక్కడ ఇండియాలో పాతకాలం పురాతన కాశీ తప్ప మిగతా ఏ గుడి అయినా ఎక్కడైనా శివుడి గుళ్ళు ఉన్నాయంటే ఆ అడుగున గ్యారంటీగా బౌద్ధుల తాలూకా అవశేషాలు ఉంటాయి. బౌద్ధులు కొట్టిన తర్వాతనే శివుడి గుళ్ళు కట్టారు. అక్కడ శివుడి గుళ్ళే పెట్టారు వాళ్ళు, ఎందుకంటే వీరశైవులు కాబట్టి. బౌద్ధులందరినీ కొట్టేసి ఉంటుంది, చదువుకుంటే తెలుస్తుంది చరిత్రలో.
ఇక్కడికి వచ్చిన తర్వాత.
మా వారు ఇలాంటి విషయాలన్నీ చాలా బాగా చెప్తారండి. అందుకు ఆయన చెప్తున్నారు అక్కడ. అది మీకు వీడియో రూపంలో కూడా మీకు కూడా చెప్తే బాగుంటుంది కదా అని ఆయన చేత చెప్పించాను అక్కడ. ఇక్కడ గైడ్ కూడా దొరుకుతారండి. ఈ విశేషాలు అవి తెలుసుకోవాలి అంటే గైడ్ ద్వారానైనా మనం తెలుసుకోవచ్చు. కానీ మా వారు ఉన్నారు కాబట్టి మాకు గైడ్ అవసరం లేదండి. మా వారికి అన్నీ తెలుసు. ఎక్కడికి వెళ్ళినా ఆయనే చెప్తూ ఉంటారనమాట మాకు వాటి గురించి, వాటి విశిష్టత గురించి, వాటి ఇది గురించి. ఆయనకు కూడా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మేము కూడా మమ్మల్ని కూడా ఇలాంటి ప్లేసులకి తీసుకెళ్తూ ఉంటారనమాట. అక్కడ శివుడి విగ్రహం చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇవి పెద్ద పెద్ద స్తంభాలు ఉన్నాయండి. అందుకోసమే ఇది ఎలిఫెంట్ కేవ్స్, ఏనుగులాగా ఉన్నాయి కాబట్టి ఏనుగు స్తంభాలని వచ్చిందేమో. ఇక్కడ కోతులు కూడా ఉన్నాయండి. బయటకు వచ్చేసాము, ఇంకా అలసిపోయి కాసేపు కూర్చున్నాం అనమాట. తిరిగాం కదా అదంతా, అలసిపోయి కాసేపు కూర్చుని మళ్ళీ కిందకి దిగుదామని చెప్పి రెస్ట్ తీసుకుంటున్నాం. అక్కడ ఒక కోతి, తల్లి కోతి పిల్ల కోతిని దగ్గరగా పట్టుకుని దాన్ని రక్షిస్తుంది అనమాట. జనాల్ని కొడుతున్నారు, అది చేస్తున్నారు అని చెప్పి. ఇక్కడ చూడండి, బాటిల్లో ఉన్న నీళ్ళని అన్ని బాటిల్తో తాగేసి అది పడేసింది. నేను కెమెరా ఆన్ చేసే లోపల నీళ్ళన్నీ వంపేసింది అనమాట ఆ కోతి. ఈ కోతులను అందుకే చూపించాను మీకు. ఓకేనా? బాగుందా ఎలిఫెంట్ కేవ్స్? మీకు కూడా నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చిందండి. కిందకి దిగిపోతున్నాం. దిగుతూ ఉంటే ఇవన్నీ కనిపించాయి. ఇవన్నీ కీ చైన్లు కాదు, అదే మన గుళ్ళాలు అనమాట. అవి ఇత్తడివి అవిను. ఆ కలర్ వాడు టార్పాలిన్ బ్లూ పెట్టాడండి అక్కడ పైన, అందుకోసం కిందన కలర్ బ్లూగా పడింది. అన్నీ ఇత్తడి అనమాట అవి. ఈ రాళ్ళు రప్పలు ఇంకా రకరకాలు అమ్ముతున్నారండి. అవన్నీ మీకోసమే కొంచెం చూపించాను. అంటే ఎక్కడికి వెళ్ళినా షాపింగ్ తప్పదు కదా, షాపింగ్ ఉంటుందిలేండి. ఆ షాపింగ్ చూసుకుంటూ మనం పెద్ద ఇక్కడే షాపింగ్ చేయలేదండి. ఒక ఏనుగు ఇది ఒకటే కొన్నాను. ఆ షాపింగ్ బ్లాగులు మీకు వస్తాయి కదా అన్నీను చూద్దరు, కానీ పెద్ద షాపింగ్ ఏం చేయలేదనుకోండి. ఇక్కడ రాళ్ళ గురించి దాని గురించి వాళ్ళు ఏదో చెప్తున్నారన్నమాట. ఆ రాళ్ళు పాజిటివ్ వైబ్స్ వస్తాయండి మీ ఇంట్లో పెట్టుకుంటే, అది ఇది అని. ఇదిగో చూసారా, వాళ్ళని డోలీతో దిగుతున్నారు ఆవిడ. ఎక్కుతునే వాళ్ళు ఎక్కుతున్నారు, దిగుతునే వాళ్ళు దిగుతున్నారు. మేము అక్కడే భోజనం చేసేసామండి ఎలిఫెంట్ కేవ్స్ దగ్గరే. పైన ఒక హోటల్ ఉంది అక్కడ. ఆ హోటల్లో బాగుంది, వాళ్ళ క్యాంటీనే, గవర్నమెంట్ క్యాంటీన్ అనుకుంటా ఇది. అందుకు భోజనం కూడా చాలా రేటు గుర్తులేదు కానీ చాలా తక్కువకే వచ్చిందండి. బాగానే తినేసాం. ఎంత అన్నం పెట్టి బంగాళదుంప కూర అది ఇచ్చాడు కాబట్టి, చపాతీలు ఇస్తారు కాబట్టి చపాతీలతోటి నిండిపోతుంది, సగం పొట్ట చపాతీతోనే నిండిపోతుంది మాకు. ఓకే, అదండి విషయం. ఎక్కేటప్పుడు ఎక్కి మళ్ళీ వచ్చేటప్పుడు దిగడం అంటే చాలా కష్టం కదా, అందుకే వచ్చేటప్పుడు మాత్రం ట్రైన్ ఎక్కేసామండి. ట్రైన్ ఎక్కేసి కూర్చున్నాము. 18 రూపాయలు చెప్పాను కదా, 20 రూపాయలు 18 రూపాయలు అలా తీసుకున్నాడు. మళ్ళీ మన గమ్యస్థానం దగ్గర దింపేస్తాడు అనమాట. అదే హోటల్ అంటాను, మన షిప్ దగ్గర. రాను పోను షిప్కి చెప్పాను కదా 1040 రూపాయలు తీసుకున్నాడని. రాను పోను టికెట్లు ఇంక వెళ్ళేటప్పుడు తీసుకోక్కర్లేదు. ఇగో మేము సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పుడే హోటల్లో తినేసి మళ్ళీ మా రూమ్కి వెళ్ళి పడుకున్నాం అనమాట. అదండి ఈరోజు. నేను తర్వాత లాస్ట్లో ఫలోడా కూడా తినేసాను. అది ఫ్రూట్ ఐస్ క్రీమ్ తింది ఇద్దరం తినేసి హాయిగా మళ్ళీ రాత్రి ఇంటికి వెళ్ళి పడుకున్నాం అనమాట. ఇదండి ఈరోజు వీడియో. బొంబాయి సిరీస్ నచ్చుతున్నాయా మీకు? నచ్చితే ఏం చేయాలి మీరు చెప్పండి.
ఎలిఫెంట్ కేవ్స్ మొత్తం చూసేసారు కదా, ఇప్పుడు మొత్తం చూసేసాం, ఇంక వెళ్ళిపోతున్నాం. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేసేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share, comment, subscribe. Thank you for watching. Bye. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. లైకులు చేయండి ప్లీజ్.